Praise the Lord, hallelujah. మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు పరిశుద్ధ నామంలో మీ అందరికీ ప్రత్యేకమైన ప్రేమ వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. మంచిదండి, మీరందరూ బాగున్నారని నేను తలుస్తున్నాను. మా కొరకు ప్రతిరోజు ప్రార్థిస్తున్నందుకు మీకు ప్రత్యేకమైన ప్రేమ వందనాలు. ఈరోజు ప్రత్యేకమైన అంశంతో మీ ముందుకు రావడానికి నేను ఎంతగానో ఇష్టపడుతున్నాను. కొద్ది రోజుల నుంచి కేఆర్ ఛానల్లో నుంచి ఇంటర్వ్యూస్ జరుగుతూ వచ్చినాయి. కేఆర్ ఛానల్లో నుంచి క్రాంతి అన్నగారు చాలామందిని ఇంటర్వ్యూ చేస్తున్నారు. అందులో మొదటిగా విజయప్రసాద్ రెడ్డి గారిని, విజయ్ కుమార్ గారిని, అలాగే జాన్ పాల్ అన్నగారిని, అలాగే కిరణ్ పాల్ అన్నగారిని ఇంటర్వ్యూ చేయడం జరిగింది. అందుని బట్టి నేను ప్రభువుని ఎంతగానో స్తుతిస్తూ ఉన్నాను. అయితే ఈరోజు ముఖ్యమైన అంశంతో నేను మీకు ముందుకు రావడానికి కారణం ఏంటంటే, కేఆర్ ఛానల్ తరపు నుంచి క్రాంతి అన్న మీకు చక్కగా సువార్త అందిందని నేను చాలా అంటే తలుస్తున్నాను. ఎందుకు నేను ఈ మాటలు అంటున్నానంటే, మార్కు సువార్త 16వ అధ్యాయం 16వ వచనంలో ఇలా రాయబడి ఉన్నది, నమ్మి బాప్తిజం పొందినవాడు రక్షించబడును, నమ్మని వానికి శిక్ష వస్తుంది అని. క్రీస్తునందలి ప్రేమైన దేవుని క్రాంతి అన్న మీకు చెప్పేది ఏంటంటే, ఆ సువార్తల్లో అంటే ఈరోజు సేవకులు మీరు ఇంటర్వ్యూ చేస్తున్నారు కాబట్టి ఆ సువార్తలో క్రీస్తు యొక్క శిలువ త్యాగాన్ని, క్రీస్తు యొక్క జీవితాన్ని మొత్తం రాయించి పెట్టారు. కాబట్టి మీరు సేవకుల్ని ఇంటర్వ్యూ చేసినప్పుడు వాళ్ళు సంపూర్ణంగా మీకు సువార్త అందించారని నేను తలుస్తున్నాను. ఎందుకంటే ఒక దైవజనులు ఎక్కడికి వెళ్ళినా కూడా, ఏ పని మీద వెళ్ళినా కూడా ఖచ్చితంగా ఆత్మల సంపాదన కొరకు ప్రాకులాడతారు. ఈరోజు మీకు సంపూర్ణంగా సువార్త అందిందని నేను తలుస్తున్నాను. క్రీస్తు యొక్క త్యాగము, క్రీస్తు యొక్క శిలువ త్యాగము, ఆయన పెట్టిన ప్రాణము, దాని గురించి మీకు వివరణ అందిందని నేను నమ్ముతున్నాను. అయితే మీకు ఒక విషయం చెప్తున్నాను. మీరు ఆ యొక్క ఇంటర్వ్యూ తరపున ఎవరి మాటలైతే మీరు నమ్మి ఉన్నారో, ఎవరి మాటలైతే ఆ దేవుణ్ణి మీ దగ్గరకు తీసుకొచ్చారో వారి మాటలను బట్టి మీరేం చేయాలంటే నమ్మాలి. యేసే నిజమైన దేవుడు, యేసే నిజరక్షకుడు, యేసే ఈ సర్వలోకానికి సర్వాధికారి అని మీరు నమ్మాలి. నమ్మి బాప్తిసం పొందాలి. ఆ దైవజనుల్లో నుంచే ఒక దైవజనుడి ద్వారా మీరు బాప్తిసం పొంది ఆ దేవుని కొరకు అనేక ప్రాంతాలు తిరిగే ఒక కరపత్రాలు పంచేటువంటి ఒక సువార్త యోధుడిగా మీరు మారిపోవాలని ప్రభు అయిన యేసుక్రీస్తు నామం పేరిట మీకు ప్రేమతో తెలియజేస్తున్నాను. ఆమేన్.